Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో భీమవరం నుండి విజయవాడ, విజయవాడ నుండి భీమవరం వెళ్ళే APSRTC యొక్క బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. భీమవరం నుండి విజయవాడ వెళ్ళడానికి 3 గంటల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 114 కిలోమీటర్లు. టికెట్ ప్రైస్ వచ్చేసి ఇందిరా ఏసీ బస్కి 224 రూపాయలు, సూపర్ లగ్జరీ 185 రూపాయలు, ఎక్స్ప్రెస్ బస్ వచ్చేసి 155 రూపాయలు, అల్ట్రా డీలక్స్ 170 రూపాయలుగా ఉంటుంది. Via Kalla, Elururupadu, Kalidindi, Mudinepalli, Gudivada మీదుగా విజయవాడ వెళ్తాయి. భీమవరం నుండి విజయవాడ వెళ్ళే బస్ టైమింగ్స్ తెలుసుకుందాం. భీమవరం నుండి విజయవాడ వెళ్ళే INDRA A/C buses ఉదయం 7:40, ఉదయం 8 గంటలు, ఉదయం 9 గంటలకు అవైలబుల్గా ఉంటాయి. సూపర్ లగ్జరీ సర్వీస్ ఉదయం 5:30, ఉదయం 6:40, ఉదయం 7 గంటలకు, ఉదయం 7:20, ఉదయం 7:40, ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 1:25, మధ్యాహ్నం 2:25, సాయంత్రం 4:05, సాయంత్రం 4:25, సాయంత్రం 4:45, రాత్రి 8:30, రాత్రి 9:30 అవైలబుల్గా ఉంటాయి. అల్ట్రా డీలక్స్ సర్వీస్ ఉదయం 4 గంటలకు, ఉదయం 4:20, ఉదయం 5 గంటలు, ఉదయం 5:20, ఉదయం 5:50, ఉదయం 6 గంటలు, ఉదయం 6:30, ఉదయం 6:50, ఉదయం 7:10, ఉదయం 7:35, ఉదయం 8 గంటలకు, ఉదయం 9:40, ఉదయం 10 గంటలు, ఉదయం 10:20, ఉదయం 10:40, ఉదయం 11:45, మధ్యాహ్నం 12 గంటలకు, మధ్యాహ్నం 12:20, మధ్యాహ్నం 12:40, మధ్యాహ్నం 1:25, మధ్యాహ్నం 1:40, మధ్యాహ్నం 2:20, మధ్యాహ్నం 2:25, మధ్యాహ్నం 3:05, సాయంత్రం 4:05, సాయంత్రం 4:25, సాయంత్రం 4:45, సాయంత్రం 6 గంటలకు, సాయంత్రం 6:30, రాత్రి 7 గంటలకు, రాత్రి 7:50, రాత్రి 9 గంటలకు లాస్ట్ బస్ ఉంటుంది. ఎక్స్ప్రెస్ సర్వీస్ ఉదయం 9:40, సాయంత్రం 6 గంటలకు అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం విజయవాడ నుండి భీమవరం వెళ్ళే బస్సు యొక్క టైమింగ్స్ తెలుసుకుందాం. Only Bhimavaram depot buses. Vijayawada నుండి భీమవరం వెళ్ళడానికి విజయవాడ బస్ స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 23, 24 నుంచి బయలుదేరి వెళ్తాయి.
ముందుగా Indra AC buses information తెలుసుకుందాం. ఉదయం 4 గంటల 15 నిమిషాలకు, ఉదయం 11 గంటల 40 నిమిషాలకు, మధ్యాహ్నం 12 గంటలకు అవైలబుల్గా ఉంటాయి. సూపర్ లగ్జరీ సర్వీస్ ఉదయం 5 గంటల 30 నిమిషాలకు, ఉదయం 6 గంటల 40 నిమిషాలకు, ఉదయం 7 గంటలకు, ఉదయం 7 గంటల 20 నిమిషాలకు, ఉదయం 7 గంటల 40 నిమిషాలకు, ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 1 గంట 25 నిమిషాలకు, మధ్యాహ్నం 2 గంటల 25 నిమిషాలకు, సాయంత్రం 4 గంటల 5 నిమిషాలకు, సాయంత్రం 4 గంటల 25 నిమిషాలకు, సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు, రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, రాత్రి 9 గంటల 30 నిమిషాలకు అవైలబుల్గా ఉంటాయి. అల్ట్రా డీలక్స్ బస్సెస్ ఉదయం 5 గంటల 15 నిమిషాలకు, ఉదయం 6 గంటలకు, ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, ఉదయం 7 గంటల 10 నిమిషాలకు, ఉదయం 7 గంటల 40 నిమిషాలకు, ఉదయం 8 గంటలకు, ఉదయం 8 గంటల 20 నిమిషాలకు, ఉదయం 8 గంటల 50 నిమిషాలకు, ఉదయం 9 గంటలకు, ఉదయం 9 గంటల 20 నిమిషాలకు, ఉదయం 9 గంటల 50 నిమిషాలకు, ఉదయం 10 గంటలకు, ఉదయం 10 గంటల 30 నిమిషాలకు, ఉదయం 10 గంటల 50 నిమిషాలకు, ఉదయం 11 గంటల 10 నిమిషాలకు, ఉదయం 11 గంటల 35 నిమిషాలకు, మధ్యాహ్నం 12 గంటలకు, మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాలకు, మధ్యాహ్నం 2 గంటలకు, మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు, మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలకు, సాయంత్రం 4 గంటలకు, సాయంత్రం 4 గంటల 20 నిమిషాలకు, సాయంత్రం 4 గంటల 40 నిమిషాలకు, సాయంత్రం 5 గంటల 20 నిమిషాలకు, సాయంత్రం 5 గంటల 25 నిమిషాలకు, సాయంత్రం 5 గంటల 40 నిమిషాలకు, సాయంత్రం 6 గంటల 20 నిమిషాలకు, సాయంత్రం 6 గంటల 25 నిమిషాలకు, రాత్రి 7 గంటల 5 నిమిషాలకు, రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, రాత్రి 8 గంటల 45 నిమిషాలకు, రాత్రి 9 గంటల 15 నిమిషాలకు లాస్ట్ బస్సు ఉంటుంది. ఎక్స్ప్రెస్ సర్వీస్ ఉదయం 5 గంటల 30 నిమిషాలకు, మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాలకు అవైలబుల్గా ఉంటాయి. Please like and subscribe.